హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు నేను ఎంతో రుచికరమైన క్యారెట్ వంకాయ కర్రీని ప్రిపేర్ చేయబోతున్నానండి. ఈ క్యారెట్ వంకాయ కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లో కానీ, బిర్యానీస్లో కానీ, చపాతీస్లో కానీ, పుల్కాస్లో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మనం మసాలా వేసుకొని చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎవరైనా కూడా చాలా ఇష్టంగా తింటారండి ఈ వంకాయ క్యారెట్ కూరని. ఇప్పుడు మనం ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. హాయ్ అండి, ఈరోజు నేను వంకాయ క్యారెట్ మసాలా కూరని ప్రిపేర్ చేయబోతున్నానండి. నేను వంకాయలను ఒక పావు కేజీ ఉప్పు నీటిలో నానవేసుకున్నానండి. ఒక రెండు పెద్ద క్యారెట్లని ముక్కలుగా తరిగి పెట్టుకున్నాను. కొంచెం అల్లము, కొంచెం వెల్లుల్లిపాయలను తీసుకున్నానండి. లవంగాలు, చెక్కని తీసుకున్నాను. తర్వాత రెండు ఉల్లిపాయలను సన్నగా తరిగి పెట్టుకున్నానండి. ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలను కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు గ్రేవీ కోసం మసాలాను ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఒక రెండు టమాటోల్ని ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. అల్లము, వెల్లుల్లిపాయలను వేసుకోవాలండి. చెక్క లవంగాల్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలండి. తర్వాత తురుము పెట్టుకున్న కొబ్బరిని కూడా యాడ్ చేస్తున్నాను. మీ కొబ్బరి వద్దు అని అనుకుంటే స్కిప్ చేసేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని మనం మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రేవీ కోసం మసాలాని మెత్తగా గ్రైండ్ చేసుకున్నానండి. ఇప్పుడు మనం వంకాయ క్యారెట్ కూరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. ఇప్పుడు తగినంత నూనెని యాడ్ చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ ఆవాల్ని యాడ్ చేస్తున్నానండి. వన్ టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలండి. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా వేగనిద్దామండి. ఇవన్నీ వేయించేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిపోయాయండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుందామండి.
వంకాయ క్యారెట్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీస్లో కానీ, పుల్కాస్లో కానీ, రైస్లో కానీ, బిర్యానీస్లో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం ఈ మసాలానంతా కూడా ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దామండి. మసాలా బాగా కుక్ అయిపోయిందండి, ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలండి. వంకాయ ముక్కల్ని, సన్నగా తరిగిన క్యారెట్ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల కారంని యాడ్ చేస్తున్నానండి. మీకు ఎక్కువ స్పైసీ కావాలనుకుంటే ఎక్కువ కారంని యాడ్ చేసుకోవచ్చండి. వన్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ జీలక ధనియాల పొడిని యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోవాలండి. మీ రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే తగినన్ని నీళ్లు పోసుకొని, ఇందాక మనం మసాలా గ్రైండ్ చేసాం కదండి, అందులో కొంచెం వాటర్ పోసుకొని నేను యాడ్ చేస్తున్నాను. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడకనిద్దామండి. మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడకనిద్దాము. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. కర్రీ బాగా కుక్ అయిపోయిందండి. ఆయిల్ కూడా సెపరేట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులోనే కడిగి పెట్టుకున్న కొత్తిమీరని, కరివేపాకుని యాడ్ చేసుకోవాలండి. కొత్తిమీరని, కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎంతో రుచికరమైన వంకాయ క్యారెట్ కర్రీ రెడీ అయిపోయినట్లేనండి. ఈ కర్రీ చపాతీస్లో కానీ, రోటీస్లో కానీ, పుల్కాస్లో కానీ, రైస్లో కానీ, బిర్యానీస్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.